చాలా శుభదినం. స్వామివారికి పద్మావతి మహిళా మండలి వారు అలాగే వారి యొక్క భక్త బృందం అందరి చేత అందరి యొక్క ద్రవ్యంతో ఈ యొక్క నూట ఎనిమిది నామాలతో ఉన్నటువంటి స్వామివారి యొక్క విష్ణు సహస్రనామ హారాన్ని మన స్థానిక శాసనసభ్యులు శ్రీమాన్ బడేటి రాధాకృష్ణయ్య గారి వారి యొక్క అమృత హస్తముల చేత పద్మావతి మహిళా మండలి వారికి సమర్పణ చేశారు. జై శ్రీ కొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద గోవింద గోవింద.
ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద ఆర్తాత్రాణపరాయణ శరణాగత వత్సల గోవింద జై శ్రీమన్నారాయణ. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తం ప్రజాం శ్రీరామానుజార్య దివ్యాజ్ఞాం ప్రతివాసరముజ్వలాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తం ప్రజాం దదుః శతమానం భవతి శతాయుః పురుషస్య తిష్టతి. అందరూ ఇటు చూడండి ఒకసారి.
మరి నవరాత్రుల్లో భాగంగా మరి ఏలూరులో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మేము పద్మావతి మహిళా సంఘం వారు దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి పద్మావతి మహిళా సంఘం వారు విష్ణు సహస్రనామాలతో ఉన్నది హారం వెంకటేశ్వర స్వామికి మరి దాతృత్వంతో వాళ్ళు బహుకరించడం జరిగింది. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే వాళ్ళు దేవుడి పట్ల భక్తిభావం కలుగుతూ ప్రజలందరూ కూడా ఏదైతే వెంకటేశ్వర స్వామిని భక్తిభావంతో పూజిస్తూ మన వెంకటేశ్వర స్వామి కోరికలు మన ఏ విధంగా అయితే తీరుస్తున్నాడో అలాగే పద్మావతి మహిళా సంఘం వారికి కూడా అనేక కార్యక్రమాల్లో ఆ భగవంతుడు చేదోడు వాదోడుగా ఉందనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా భక్తిభావంతో అది ఇవ్వడం జరిగింది. అందరూ కూడా భక్తులందరూ కూడా అనేక కానుకలు ఆ విధంగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఏదైతే అర్బన్ జిల్లా ఆర్య వైశ్య సంఘం వారు ఒక విద్యార్థికి ఉచితంగా ఇంజనీరింగ్ సీట్ వస్తే వాళ్ళు అరవై తొమ్మిది వేల మూడు వందల రూపాయలు అకామిడేషన్కి కానీ అలాగే ఫుడ్కి కానీ వాళ్ళకి విద్యార్థికి ఈ రోజున దాతృత్వంతో సహాయం చేయడం జరిగింది. వారిని ముందుగా అభినందిస్తున్నాను. ఎందుకంటే అనేక సేవా కార్యక్రమాలు అర్బన్ జిల్లా వైర ఆర్య వైశ్య సంఘం అలాగే మహిళా సంఘం వారు చేస్తున్నారు. తప్పనిసరిగా ఇటువంటి సమాజంలో అందరికీ కూడా ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమం కూడా ముందు కూడా ఇంతకు ముందు కూడా ఒక కార్యక్రమానికి అదే విధంగా అదే వెళ్ళొచ్చాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎందుకంటే దాతృత్వం చేసే దాంట్లో పోటీ పడాలి, ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి అనే ఉద్దేశంలో మనం సంపాదించే దాంట్లో పదో వంతునైనా దాతృత్వంతో ప్రజల కోసం మనం ఖర్చు పెడితే మన సమాజం బాగుంటుంది, మనం బాగుంటాం, అందరం బాగుంటాం అనే ఉద్దేశంతో ఆ దాతృత్వం అనేది ప్రతి హృదయంలో కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని అభినందిస్తూ ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు అనేకమైన ప్రజలందరూ కూడా ఒక స్ఫూర్తిగా తీసుకుని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, Eluru.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.